Mayura Ayurveda and Siddha multi speciality హాస్పిటల్లో ఇప్పుడు మాతా శిశు సంరక్షణ అనేటువంటి ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. అప్పుడే డెలివరీ అయిన తల్లి, అలాగే కొత్తగా భూమి మీదకి వచ్చినటువంటి బేబీ, వీళ్ళిద్దరూ కూడా తల్లి 9 నెలలు శరీరంలో ప్రతి కణము కూడా టచ్ చేయబడి ఒక డెలివరీ తర్వాత మళ్ళా తిరిగి రీబర్త్ అంటాం జనరల్ గా. అలాగే బేబీ తల్లి గర్భంలో ఒక వెదర్కి అలవాటు పడిపోయి కొత్త వెదర్, కొత్త ప్రపంచంలోకి కళ్ళు తెరిచి ప్రపంచంలో రావటం, ఈ రెండు కూడా 2 డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్, ఎప్పుడూ లేనటువంటివి. ఎవరికి వాళ్ళకి ఫస్ట్ టైం అయితే అది ఒక గొప్ప అనుభూతి. ఇవాళ స్పీడ్ ఫాస్ట్ యుగంలో ఒకప్పుడు ఈ తల్లిని లేకపోతే ఈ బేబీని చూసుకోవడం కోసం అమ్మమ్మలు, నానమ్మలు లేకపోతే మంత్రసానులు ఉండేవారు. అలాంటి పరిస్థితి నుంచి ఇవాళ మనకి అందుబాటులో లేనటువంటి, ఎక్కడ తెలియకుండా ఏం చేయాలి ఎలా చేయాలి కాకుండా అనే పరిస్థితిలో నడుస్తున్నటువంటి తల్లిదండ్రులకి వాళ్ళకి ఉపయుక్తంగా ఉంటుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ మాతా శిశు సంరక్షణ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. వాటి డీటెయిల్స్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం ఇప్పుడు అడిగి మన డాక్టర్స్ అడిగి తెలుసుకుందాం. డాక్టర్ చంద్రలేఖ గారు, తల్లికి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకపోతే ఎలాంటి రికవరీ కావాలి, అలా తల్లి what she goes through అంటే పోస్ట్ పార్టమ్ అంటాం కదా, డెలివరీ తర్వాత ఈ డెలివరీలో ఏం చూస్తాము, అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు ఒక మదరు, వాళ్ళకి మన మయూరాలో ఇచ్చేటువంటి ట్రీట్మెంట్స్ కానివ్వండి లేకపోతే మెడికేషన్స్ కానివ్వండి, ఎన్ని రోజులు ఎలా ఉంటుంది?
యూజువల్గా pregnancy 9 months and long period తర్వాత బాడీ అనేది చాలా చేంజెస్కి గురవుతుంది అనమాట. సో దాంట్లో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ, దీనివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మీకు జనరల్గా చూసామంటే థైరాయిడ్ అటాక్ అవ్వచ్చు, లేదు అంటే Diabetes రావచ్చు, వారికోస్ వెయిన్స్ రావచ్చు, అలాగే హెయిర్ ఫాల్, ఇంకా అదర్ రకాల hormonal imbalance, menstrual imbalance disorders కానీ, సో ఇలా చాలా చూస్తూ ఉంటాం అన్నమాట. పేషెంట్ వీక్, మదర్ అనేది వీక్ అవ్వడం, అలాగే ఎనర్జీ లేకుండా ఉండడం, స్లీప్లెస్నెస్ ఉండడం కానీ, ఇవన్నీ కూడా కామన్ గా చూస్తూ ఉంటాం అన్నమాట. సో వీటికి మనం రకరకాల బాడీ పెయిన్స్ అనేవి కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే 9 months body over weight లో ఉంటుంది, అంటే బేబీ యొక్క వెయిట్ కూడా మదర్ క్యారీ చేస్తూ ఉంటుంది. సడన్ గా 9 months తర్వాత ఆ వెయిట్ అనేది లాస్, అంటే వెయిట్ బేబీ బయటకు వచ్చిన తర్వాత సడన్ బాడీ చేంజెస్, అంటే బాడీ ఏదైనా అబ్డామినల్ స్పేస్ తగ్గిపోవడం కానీ, అలాగే మసిల్స్ అన్ని కూడా లూజ్ గా ఉంటాయి, స్పాసమ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, పెయిన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటి వాటన్నిటికీ కూడా మన మయూర ఆయుర్వేదిక్ అండ్ Siddha హాస్పిటల్లో మనం పోస్ట్ నాటల్ అంటే డెలివరీ తర్వాత ఒక మదర్ లో వచ్చే చేంజెస్ ని ఎలా అడ్రస్ చేసుకుంటూ వాటి అంటే ఆ చేంజెస్ వస్తాయి, అది కామన్ అన్నమాట. సో దాన్ని ఎలా మనం రికవరీ అవ్వాలో మనం హెల్ప్ చేస్తున్నాం. సో ఇక్కడ చూసినట్లయితే నార్మల్ డెలివరీ తర్వాత ఆఫ్టర్ 1 వీక్ are 10 days కి మనం ఆయుర్వేదిక్ కానీ Siddha మెడిసిన్స్ కానీ అలాగే ట్రీట్మెంట్స్ కానీ స్టార్ట్ చేయొచ్చు అనమాట. అలాగే సిజరైన్ సెక్షన్ అంటే ఆపరేషన్ చేసిన తర్వాత మనం ఒక 2 వీక్స్ అంటే కొంచెం రికవరీ పీరియడ్ అంటే యాంటీబయాటిక్స్ కానీ అలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు. సో ఒక 2 వీక్స్ తర్వాత 3 వీక్స్ తర్వాత మన ఆయుర్వేదిక్ అండ్ Siddha మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్స్ కానీ సజెస్ట్ చేస్తూ ఉంటాం. So based on the symptoms like weakness ఉంది, లేదు కొంతమంది చూస్తే బల్కీ అబ్డామిన్ అంటే అప్పటి వరకు బేబీ ఉండడం వల్ల మసిల్స్ అన్ని కూడా ఎలాంగ్ అయి ఉంటాయి అనమాట. సో అవన్నీ కూడా నార్మల్ సైజ్ కి తేయడానికి మనం ఎక్స్టర్నల్ గా బ్యాండేజెస్ చేయడం, అలాగే వీక్నెస్ ఉంటే లేదు మసిల్ పెయిన్స్ కానీ స్పాసమ్ అలా ఉంటే మనం ఎక్స్టర్నల్ గా అభ్యంగం లేదు ఇంకా రకరకాల పొడి కిలీస్ అంటాం, పొట్టలి అంటాం అనమాట. సో ఇలాంటి కొన్ని ట్రీట్మెంట్స్ చేస్తాం, కషాయ ధార ఇవి కూడా చేస్తూ ఉంటాం. సో చాలా వరకు ఏంటంటే ఈ స్కిన్ అనేది కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. స్కిన్ రింకిల్స్ అవడం కానీ, లేదు స్కిన్ ఎలాస్టిసిటీ పెరగడం కానీ, వీక్నెస్ ఉండడం, డ్రైనెస్ ఉండడం, ఇవన్నీ కూడా కామన్ గా చూస్తూ ఉంటాం. ఫేస్ లో కూడా ఫేషియల్ హెయిర్, అన్వాంటెడ్ హెయిర్ రావడం, లేదు అంటే స్కిన్ అనేది పిగ్మెంటేషన్స్ రావడం కానీ, హెయిర్ లాస్ అవ్వడం, సో ఇవన్నీ కూడా కామన్ గా చూస్తూ ఉంటాం అన్నమాట. సో వీటన్నిటిని కూడా అడ్రస్ చేసుకుంటూ అంటే పేషెంట్ ని చూసుకుని పేషెంట్ సిమ్టమ్స్ ని బట్టి, మదర్ సిమ్టమ్స్ ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటాం.
అప్పుడే డెలివరీ అయిన తర్వాత మదర్ కి ఎమోషనల్ గా ఒక బిడ్డతోటి కనెక్ట్ అవ్వడం కొత్తగా చూసేటువంటి ఒక ప్రక్రియ. అప్పటి వరకు తన సొంత బిడ్డని పొదివి పట్టుకోవడం అనేది తెలియనటువంటి దగ్గర నుంచి, అలాగే లాక్టేషన్ సపోర్ట్ కావచ్చు, అంటే యాంటీబయాటిక్స్, మెడికేషన్స్, ఎలాంటి మెడికేషన్స్ తీసుకున్నా అవన్నీ కూడా బిడ్డకు కూడా చేరుతాయి కాబట్టి తల్లి ఫీడింగ్ ఉన్నప్పుడు వాటి నుంచి బిడ్డకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలి అంటే Ayurveda మెడిసిన్స్, Ayurveda Siddha మెడిసిన్స్ తోటి ఒక తల్లికి ఇమ్యూనిటీ కూడా వీకన్ అయిపోయి ఉంటుంది. ఇన్ని నెలలు కూడా రెండు ప్రాణాలను బ్రతికించింది కాబట్టి దాని తర్వాత తిరిగి మళ్ళా రికవరీ అయ్యి మళ్ళీ అయ్యేటప్పటికి లాట్ ఆఫ్ ఎనర్జీ లాస్ కూడా ఉంటుంది. సో ఈ లాస్, ఈ డ్రైన్, ఇప్పుడు లోయర్ బ్యాక్ ఏక్స్ అంటూ ఉంటాం ఎక్కువ మంది, ఎందుకంటే వెయిట్ ముందు భాగంలో ఉంటుంది, వెనకంతా అడ్జస్ట్ అయి ఉంటుంది ఎక్కువ రోజులు మోసి మోసి ఉన్న తర్వాత. సో వీటన్నిటి నుంచి కూడా రికవరీకి ఫాస్ట్ గా పాత నొప్పులు లేకపోతే అప్పుడు మనకు ప్రెగ్నెన్సీలో వచ్చిందని చెప్పేసి మీరు చూస్తూ ఉంటే కొంతమంది హిస్టారికల్ గా చెప్తూ ఉంటారు, నాకు ఈ ప్రాబ్లం ప్రెగ్నెన్సీలో వచ్చింది, నాకు పోలేదు అనేది. ఇలాంటి వాటి అన్నింటినీ కూడా భవిష్యత్తులో మీరు ఫేస్ చేయకూడదు అని అనుకుంటే వాటి నుంచి మనకి రికవరీ కావాలంటే మయూరాలో అమ్మమ్మ స్టైల్లో, నానమ్మ స్టైల్లో మీకు ఈ ట్రీట్మెంట్స్ అనేవి ఉంటాయి. అలాగే మీ రికవరీ అంటే బ్యాక్ టు నార్మల్, ఇందాక డాక్టర్ అన్నారు ఎలాస్టిసిటీ తగ్గిపోతుంది, అంటే సాగినెస్ ఇన్ the skin కూడా రికవరీ కావాలి అంటే you need a support. అది నార్మల్గా దాని అంతటా అది శరీరానికి ఉండేటువంటి భావన తగ్గుతుంది, బట్ దాన్ని ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా కనుక చేసుకున్నట్లయితే షార్టర్ పీరియడ్లో తగ్గుతుంది. సో హార్మోనల్ అన్ని చేంజెస్ నుంచి మళ్ళీ తిరిగి బ్యాక్ టు నార్మల్కి రావడం కోసం డెఫినెట్ గా ఈ మదర్ కేర్, ఈ పోస్ట్ పార్టంలో వచ్చేటువంటి చేంజెస్ ని, దాని ఇంపాక్ట్ ఏదైతే ఉంటుందో శరీరం పైన, వాటన్నిటి నుంచి శరీరాన్ని రికవరీ చేసుకోవడం కోసం ఈ ప్రోగ్రామ్ అనేది ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అండ్ బెస్ట్ ప్రోగ్రామ్ గా అంటే మా సాయశక్తుల పేషెంట్ కి అంటే డెలివరీ తర్వాత మదర్ కి she need support, she looking for support in the family. అంటే ఒక ఆయమ్మలో న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయిన తర్వాత హస్బెండ్ కూడా వర్క్ చేసేవాడు అయినట్లయితే సపోర్ట్ ఇవ్వడం అనేది రాత్రిళ్ళు అంటే చిన్న బేబీ ఇంకా ఈ వెదర్లో ఈ ఎన్విరాన్మెంట్ నిద్రపోవడానికి అలవాటు పడిన టైంలో రాత్రి లేచి ఉండి పగలకి అడ్జస్ట్ కాక తల్లి అన్ని కూడా గోత్రూ అవుతూ ఆ పెయిన్స్ నుంచి రికవరీ కావాలంటే she need support. That is what we are assuring it here at Mayura Ayurveda and Siddha. అయితే దీంట్లో మరి మాతా శిశు సంరక్షణ అనుకున్నాం, తల్లి గురించి మాట్లాడుకున్నాం, మరి శిశువు గురించి ఏంటి, శిశువులో ఎలాంటి మార్పులు వస్తాయి doctor?
Taking care of child is also one of the important thing as of that of a prepartum lady. So the child has just come to the earth now. So there are a lot of things that we should do. From the bathing of the child, there are a lot of things that we should take care of. So we are helping with that, the shaping of the head, the eyebrows, the orbits, everything, as well as giving strengthening to the muscles, bones, skin, etc. And providing immunity is also very important. So we are providing medicines for that also.
Doctor ఏమంటున్నారంటే ఫస్ట్ బేబీకి వచ్చేటప్పటికి first 1 year of the baby growth చూస్తే 3 times పుట్టిన దగ్గర నుంచి కూడా 3 రెట్లు పెరుగుతుంది సైంటిఫిక్ గా. అలాగే ఒక అడల్ట్ బ్రెయిన్ ఏదైతే ఉంటుందో ఆ బ్రెయిన్ లో న్యూరల్ నెట్వర్క్స్ అంటే ఇంటెలిజెన్స్ అనేది న్యూరల్ నెట్వర్కింగ్ ఎంత జరిగిందో అంత దాన్ని బట్టి ఇంటెలిజెన్స్ ఉంటుంది. సో ఆ ఇంటెలిజెన్స్ లో పెరగాలంటే 60% ఆఫ్ the neural network అనేది 6 months లోపల బేబీ అటైన్ అవుతుంది. బేబీ కూడా చాలా మార్పులకి గోత్రూ అవుతుంది. పుట్టినప్పుడు కంటి చూపు అనేది చాలా బ్లర్డ్ విజన్ గా కనిపించినప్పటికీ దాని తర్వాత కొద్ది కాలానికి క్లారిటీ వస్తుంది. సోషల్ గా మీరు చూస్తే బేబీ ఒక పొసెసివ్ గా అంటే మదర్ దగ్గర నుంచి కనుక మనం ఎవరైనా తీసుకుంటున్నట్లయితే భయపడటం అంటే ఎమోషన్స్ కూడా తెలుస్తాయి. అంటే first 1 year is going to be very crucial. భయపడి ఏడవటము, అలాగే నవ్వటము అంటే కొన్ని ఎమోషన్స్ చూపిస్తుంది, రికగ్నైజ్ చేస్తారు బేబీ. సో వీటన్నిటితో పాటుగా అంటే అలాగే రేపు బాడీలో వచ్చే అంటే వెన్నుబాల్ అంటూ ఉంటాం మనకి పాతకాలం అయితే. ఒక మనిషి ఎంత పొడవు ఉండాలి అనేది కూడా దీంట్లో చాలా డెసిషన్ ఫ్యాక్టర్. ఎందుకంటే పుట్టినప్పుడు బేబీ బోన్స్ అనేవి చాలా ఎలాస్టిక్ గా ఉండే, బోన్స్ are ఆ స్ట్రెంగ్త్. సో ఇక్కడ మనం ఇచ్చే ట్రీట్మెంట్స్ ఏంటంటే ఆ బోన్ కి స్ట్రెంగ్త్ ఇవ్వడంతో పాటుగా మజిల్ కి స్ట్రెంగ్త్ ఇస్తూ వాళ్ళకి షేప్ చేస్తూ, అలాగే skin also very important, skin కూడా ట్రీట్మెంట్స్ ఇవ్వటము, అలాగే అన్వాంటెడ్ హెయిర్ ని అలాగే వాంటెడ్ హెయిర్ అంటే తలకి ఉండేటువంటి జుట్టు ఎలా వచ్చింది, అందులో కూడా కర్లీ హెయిర్ వచ్చిందంటే తాతయ్యది వచ్చిందా, వాళ్ళ అమ్మమ్మది వచ్చిందా అనుకుంటూ నాయనమ్మది వచ్చిందో, సో ఇలాగా చెప్పుకునేటువంటివన్నీ కూడా వాళ్ళకి అవన్నీ రీటైన్ చేసుకోవడం కోసం, అలాగే ఇమ్యూనిటీ అండ్ కడుపులో లోపల తినగలగటం, ఆకలి వేయటము, తల్లి మిల్క్ అనేది తాగటము, ఆ పీరియడ్ అంతా కూడా సరిగా జరిగి సరైనటువంటి సిస్టమ్ మనకి డెవలప్ అయినట్లయితే ఫ్యూచర్లో ఎలాంటి ఇమ్యూనిటీ are ఇవాళ మనం వింటున్నటువంటి ఆటో ఇమ్యూనిటీ డిసీజ్ కానివ్వండి, ఆటో ఇమ్యూనిటీ డిసీజ్లో mother milk plays and very important role. So ఇది చాలా మందికి అంటే ఈ రికవరీ ప్రాసెస్ కనుక మీరు ఒక సిస్టమేటిక్గా కనుక మీరు ఫాలో అయినట్లయితే, ఫౌండేషన్ కనుక మీరు సరిగా ఇచ్చినట్లయితే మీ బేబీకి భవిష్యత్తులో వచ్చేటువంటి ఛాలెంజెస్ నుంచి ఇప్పటి నుంచి మీరు ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతారు, ఇది అమ్మమ్మ స్టైల్లో. సో కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Build a healthy and happy families.